ఓం శ్రీమాత్రే నమః. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోను ప్రారంభం చేస్తున్నాను. చాలామంది తమ జీవితంలో బాధపడేటువంటి అనుకున్న పనులు అనుకున్న టైంలో పూర్తి కాకపోవటం, అన్ని రంగాలలో వాళ్ళు చేసే కార్యక్రమాలు పూర్తి కాకపోవటం, పనులన్నీ మధ్యలోనే ఆపివేయటం, లేదా దగ్గర దాకా వచ్చి వాయిదా పడటం, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. అలాంటి వాటన్నింటినీ అనుకున్న టైంలో పూర్తి చేయాలి అనుకునేటువంటి వాళ్ళు వారాహి అమ్మవారిని నమ్ముకుని ఆ అమ్మవారి మంత్రాన్ని జపించండి. తప్పకుండా వాళ్ళు తమ పనులలో, తమ యొక్క నిత్య జీవితంలో ఏ పని చేపట్టినా కానీ విజయం సాధిస్తారు. వారాహి అమ్మ ఉగ్రదేవత అయినప్పటికీ కూడా అమ్మవారిని నమ్మి భక్తి శ్రద్ధలతో కొలిచినటువంటి వాళ్ళకి వాళ్ళ యొక్క కోరికలన్నీ తాను తీర్చడానికి ఒక మార్గాన్ని అయితే చూపెడతారు అనటంలో ఎలాంటి సందేహం లేదు. ఖచ్చితంగా అమ్మను నమ్మి చేయండి, వాళ్ళకి అమ్మవారు దారి చూపెడతారు. ఈ మంత్రం ఎప్పుడు చదువుకోవాలి అంటే ఉదయం పూజ చేసినప్పుడు లేదా స్నాన కార్యక్రమాలు పూర్తయ్యాక కనీసం 9 సార్లు చదవండి. ఇక్కడ అమ్మవారిని భక్తి శ్రద్ధలతో నమ్మి కొలవండి. అమ్మవారు ఖచ్చితంగా మీకు దారిని చూపెడతారు. అది ఆర్థిక సమస్య కానీ, పని సమస్య కానీ, లేదా మీరు చేపట్టబోయే పనులు కానీ, షాపులు, బిజినెస్ కానీ, ఏదైనా కానివ్వండి. ఈ బీజమంత్రాలతో కూడినటువంటి అమ్మవారి నామమంత్రాన్ని చదవడం వల్ల అన్నీ సిద్ధిస్తాయి. ఆ మంత్రం ఏంటి అంటే ఓం శ్రీం ఐం గ్లౌం సిద్ధిదాయిన్యై నమః. ఓం శ్రీం ఐం గ్లౌం సిద్ధిదాయిన్యై నమః. మీకు వీలైతే ఈ మంత్రాన్ని 9 సార్లకు తక్కువ కాకుండా చదవండి. వీలైతే 1008 సార్ల వరకు చదువుకోండి. మీరు వీలైతే ఒకసారి పేపర్ మీద రాసుకోండి. ఈ మంత్రాన్ని రాసుకొని చదవండి. 9 సార్లు రాసి 9 సార్లు చదవండి. మీకు అమ్మవారు ఖచ్చితంగా దారిని చూపెడతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. జై వారాహి మాత అని తప్పకుండా కామెంట్ చేయండి. తర్వాత మీరు దాని యొక్క రిజల్ట్ను కూడా చూస్తారు.